అందరికీ నమస్కారం. ఇల్లు అన్నాక ప్రతిరోజు మనం శుభ్రం చేస్తూనే ఉంటాము. అంటే ప్రతిరోజు చీపురుతో తుడుస్తూ ఉంటారు, అప్పుడప్పుడు తడిగుడ్డ పెడుతూ ఉంటారు. అయితే ఆషాఢ మాసంలో ఈ రోజులో గనక ఇంటిని శుభ్రం చేసుకుంటే చాలా మంచిదని పండితులు చెప్తున్నారు. ఇల్లు శుభ్రంగా ఉంటేనే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగుపెడుతుంది. మరి ఆషాఢ మాసంలో లక్ష్మి ఇంట్లోకి వచ్చి స్థిరంగా ఐశ్వర్యాన్ని ప్రసాదించాలంటే ఈ మాసంలో ఏ వారం ఏ రోజు ఇంటిని శుభ్రం చేసుకుంటే ఐశ్వర్యం స్థిరంగా లక్ష్మి ఇంట్లో ఉంటుంది అనే విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. శుభకార్యాలకు పనికిరాదు అని భావించబడుతున్న ఆధ్యాత్మికంగా ఎంతో ప్రత్యేకతను, ఎన్నో మహిమలను సొంతం చేసుకుని పుణ్య ఫలాలను ప్రసాదించే మాసంగా ఆషాఢ మాసం చెప్పబడుతుంది. ఈ మాసంలోని పూర్ణిమ నాడు చంద్రుడు పూర్వాషాఢ నక్షత్ర సమీపంలో సంచరిస్తూ ఉంటాడు. కనుక ఈ మాసానికి ఆషాఢ మాసం అనే పేరు ఏర్పడింది. ఆషాఢ మాసంలో సూర్యుడు కర్కాటక రాశిలో ప్రవేశిస్తాడు. అంటే దీనితో ఉత్తరాయణం పూర్తయి దక్షిణాయనం ప్రారంభమవుతుంది. ఈ దక్షిణాయనం సంక్రాంతి వరకు ఉంటుంది. ఆషాఢ మాసంలోని చాతుర్మాస్య దీక్ష మొదలవుతుంది. వివాహమైన తర్వాత వచ్చే తొలి ఆషాఢ మాసంలో కొత్తగా అత్తవారింటికి వచ్చిన కోడలు అత్తగారు ఒకే చోట కలిసి ఉండరాదు అనే నియమం కూడా ఉంది. అంటే పెళ్ళైన తొలి ఆషాఢ మాసంలో అత్త కోడళ్ళు ఒకే గడప దాటకూడదు అనేది దీని అర్థం. కానీ సామాజికంగా చారిత్రకంగా పరిశీలిస్తే కొన్ని ఆరోగ్య రహస్యాలు కూడా ఈ నియమాలలో ఇమిడి ఉన్నాయని తెలుస్తుంది. ఆషాఢ మాసంలో భార్యాభర్తలు కలిసి ఉంటే గర్భం ధరించి బిడ్డ పుట్టే సమయంలో చైత్ర లేదా వైశాఖ మాసం అవుతుంది. అది ఎండాకాలం ప్రారంభమయ్యే సమయం. ఎండలకు బాలింతలు, పసిపాపలు తట్టుకోలేరని పూర్వీకులు నియమం పెట్టారు. ఆషాఢ మాసం శుభకార్యాలకు పనికిరాదని చెప్తూ ఉన్న ఈ నెలలో ఎన్నో పండుగలు, పుణ్యదినాలు వస్తాయి. శుక్ల పక్ష ఏకాదశి తొలి ఏకాదశి. దీనినే ప్రథమ ఏకాదశి అని, శయన ఏకాదశి అని కూడా పేరు. శ్రీ మహావిష్ణువు ఈ దినం మేల్కొని 4 నెలల పాటు పాల కడలిలో శేషశయ్య పైన శయనించి యోగ నిద్రలో ఉంటాడు. ఈ దినమంతా మేల్కొని 4 నెలల పాటు పాల కడలిలో శేషశయ్య పైన నిద్రించి యోగ నిద్రలో ఉంటాడు. ఈ దినమంతా ఉపవాసం ఉండి విష్ణువును పూజించారు. మరునాడు ద్వాదశి నాడు తిరిగి శ్రీ మహావిష్ణువును పూజించి నైవేద్యం సమర్పించి తీర్థప్రసాదాలు స్వీకరించి అట్టు పిమ్మట భోజనం చేయవలెను. ఈ రోజు నుంచి చాతుర్మాస వ్రతం ప్రారంభమవుతుంది. అయితే ఎంతో పవిత్రమైన ఆషాఢ మాసంలో ఆడవాళ్ళు ఉదయం లేవగానే ఈ 3 పనులు చేస్తే ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యాన్ని ఇస్తుంది.
వద్దన్న ఐశ్వర్యం వస్తుంది. కష్టాలు పోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ జీవితం అద్భుతంగా మారుతుంది. మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా మంచి జరుగుతుంది. ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి అని శాస్త్రాలు చెప్తున్నాయి. మరి ఈ ఆషాఢ మాసంలో స్త్రీల ఉదయం లేవగానే ఏం చేయాలని ఇప్పుడు ఈ విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. తెలుగు పంచాంగం ప్రకారం ఆషాఢ మాసం పవిత్రమైనది కాదు. ఈ నెలలో శుభకార్యాలు జరగవు. ఆషాఢ మాసంలో కొత్త కోడలు అత్తవారింట్లో ఉండకూడదు. ఆషాఢ మాసం దేవతలను పూజించడానికి చాలా పవిత్రమైనది. ఆషాఢంలోని ఎట్టి పరిస్థితుల్లోనూ వివాహాలు జరిపించరు. ఎందుకంటే ఆషాఢ మాసం పవిత్రమైన పూజలు, వ్రతాలు, రథయాత్రలు, పల్లకి సేవలు శుభప్రదం. అందుకే ఈ నెలలో ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతూ ఉంటాయి. ఆషాఢంలో పండితులు కూడా పూజా కార్యక్రమాలను నిమగ్నమై విజయగా ఉంటారు. కాబట్టి పండుగలు కూడా టైం ఉండదు. కాబట్టి ఈ నెలలో పెళ్లిళ్ళు చేయకూడదని పెద్దల నియమం పెట్టారు. అంతేకాదు, ఆషాఢంలోనే శ్రీ మహావిష్ణువు నిద్రలోకి వెళ్తాడు. దీనివల్ల వివాహం చేసుకున్న దంపతులకు ఆయన ఆశీస్సులు లభించవు. ఈ కారణం వలన కూడా ఈ నెలలో పెళ్లిళ్ళు చేయరు. అలాగే ఆషాఢ మాసం వచ్చిందంటే కొత్తగా వచ్చిన కోడలు అత్తగారింట్లో ఉండకూడదు. అందుకే వారిని తమ పుట్టింటికి పంపించి వేస్తారు. ఆషాఢ మాసంలో గర్భం దాల్చితే తల్లి బిడ్డలకు అనారోగ్య సమస్యలు వస్తాయని మన పూర్వీకులు భావించేవారు. అందుకే భార్యాభర్తలను ఈ నెలలో దూరంగా పెట్టే ప్రయత్నం తీసుకొచ్చారు. ఇక ఆషాఢ మాసం అనగానే మగువలకు ముందుగా గుర్తుకు వచ్చేది గోరింటాకు. ఆషాఢ మాసంలో పల్లెల్లో ఆడవాళ్ళు అందరూ ఒకచోట చేరి గోరింటాకును పెట్టుకోవడాన్ని ఒక పండుగలాగా చేసుకుంటారు. ఆషాఢంలో వర్షాలు ఊపందుకుంటాయని తెలిసిందే. ఆ తరచూ వర్షపు నీటిలో నానుతూ ఉంటారు. ఇక పొలం పనుల్లో పాల్గొనే వారైతే రోజు నీటిలో తడవక తప్పదు. దాంతో గోర్లు సందున నీరు చేరి చర్మ వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంది. గోర్లు కూడా పెరుసుబారిపోతాయి. ఇలాంటి సమస్యలన్నింటినీ దూరం చేసే సత్తా గోరింటాకుకు ఉంటుంది. పైగా గోరింటాకును పెట్టుకోవడం వలన కఫ సంబంధమైన దోషాలు కూడా తగ్గుతాయని పెద్దలు చెప్తున్నారు. ముఖ్యంగా పెళ్ళైన వాళ్ళు తప్పనిసరిగా ఈ మాసంలో గోరింటాకు పెట్టుకోవాలని ఆచారం ఉంది. మన ఆరోగ్యపరంగా కూడా ఈ గోరింటాకు ఎంతో ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఆషాఢ మాసంలో వర్షాలు ఎక్కువగా కురుస్తూ ఉంటాయి. వర్షాల వలన సూక్ష్మ క్రిములు పెరిగి అంటు రోగాలను వ్యాపించటం పొరపాటే. వర్షాలు పడడం వల్ల వాతావరణం చల్లబడుతుంది. ఒంట్లో వేడి అలాగే ఉంటుంది. బయట వాతావరణానికి సమానంగా మన శరీరం మారకపోవడం వలన రోగాల బారిన పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. గోరింటాకు శరీరంలో ఉండే వేడిని తీసేసే శక్తి కలిగి ఉంటుంది. రోగనిరోధక శక్తి పెరుగుతుంది. గోరింటాకు రసంతో యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉంటాయి. గోరింటాకు పెట్టుకున్న చేతులతో తినేటప్పుడు నోటి ద్వారా క్రిములు వెళ్లకుండా కాపాడుతుందని చెప్తూ ఉంటారు.
అంతేకాదు, గోరింటాకుకు ఒత్తిడిని తగ్గించే లక్షణం కూడా కలిగి ఉంటుంది. ఆడవాళ్ళు గోరింటాకును పెట్టుకోవడం వలన గోళ్ళు అందంగా ఆరోగ్యంగా ఉంటాయి. ఆడవాళ్ళు ఎక్కువగా డిటర్జెంట్స్ సరుపులను వాడటం వల్ల గోళ్ళలోని నీరు చేరుతుంది. కానీ గోరింటాకును పెట్టుకోవడం వలన దీన్ని నివారించవచ్చు. ఆడవాళ్ళు గోరింటాకు పెట్టుకోవడం వలన ముత్తైదువతనంతో వర్ధిల్లుతారని విశ్వాసం. ఆధ్యాత్మికంగా చూస్తే ఆషాఢంలోని చిటికెన వేలికి పెట్టుకున్న గోరింటాకు కార్తీకం నాటికి గోరు చిగురుకు చేరుతుంది. గోరింటాకు పెట్టుకున్న చిటికెన వేలు చిగురు నుంచి నీళ్లు శివలింగంపై పడితే పుణ్యఫలమని కూడా చెప్తుంటారు మన పెద్దలు. ఆషాఢ మాసంలో ఉదయం లేచిన వెంటనే గృహిణులు ఈ మూడు పనులు చేస్తే లక్ష్మీదేవి ఎప్పటికీ మీ ఇంట్లోనే ఉంటుంది. పేదరికం పోతుంది. మీ ఇంట్లో వారందరికీ కూడా కలిసి వస్తుంది. ఎటువంటి అనారోగ్యమైన సమస్యలు రాకుండా ఉంటాయని శాస్త్రాలు చెప్తున్నాయి. ఏమీ లేదు, ఆషాఢ మాసంలో ఆడవాళ్ళు ఉదయం లేవగానే 5 నిమిషాలు కేటాయించి శుభ్రంగా బ్రష్ చేసుకోండి. ఆ తర్వాత ఇంటి బయటకు వెళ్ళి వీధి వాకిలిని కడగండి, ముగ్గు పెట్టండి. బియ్యం పిండితో పెట్టే ముగ్గు చాలా శ్రేష్టమైనది. కాబట్టి బియ్యం పిండితో ముగ్గు పెడితే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. అసలు మన పెద్దలు ఏం చెప్పారంటే, ఆడవాళ్ళు ఆషాఢ మాసంలో ఉదయాన్నే లేచి స్నానం చేసి వాకిట్లో కల్లాపు చల్లాలని చెప్పారు. ఇప్పుడు ఆడవారికి లేవగానే స్నానం చేసే తీరిక లేదు. కల్లాపు కొట్టడానికి మట్టి వాకిలి కూడా లేవు. కాబట్టి బిజీ లైఫ్లో ఆడవాళ్ళు ఉదయమే నిద్రలేచి బ్రష్ చేసుకుని గచ్చు వాకిల్లోని కొన్ని నీళ్లు చల్లి కడిగి ముగ్గు పెట్టుకుంటే చాలు. ఇలా ఆషాఢ మాసంలో ప్రతిరోజు ఉదయం ఏ ఆడవాళ్ళైతే బ్రష్ చేసుకొని ముగ్గు పెట్టుకుంటారో ఆ ఇంట్లో ఎప్పుడూ లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, ఆషాఢ మాసంలో వర్షాలు స్టార్ట్ అవుతాయి కనుక వర్షం పడిన రోజు ముగ్గులు వేయాల్సిన అవసరం లేదు. వర్షం పడిన రోజులో స్కిప్ చేసి వర్షం పడని రోజులలో ముగ్గు వేసుకుంటే సరిపోతుంది. ఇక రెండవ పని ఏమిటి అంటే, ఆడవాళ్ళు ఇలా ఉదయమే ముగ్గు పెట్టేసిన తర్వాత వంటగదిలోకి వెళ్ళి టీ, కాఫీ ఇలా ఏదో ఒకటి చేస్తారు కదా, అలా టీ కానీ కాఫీ కానీ పెట్టుకోండి. కానీ పెట్టుకునే ముందు గ్యాస్ పైకి పసుపు కుంకుమ బొట్లు పెట్టండి. ఆ తర్వాత కాఫీ టీలు తయారు చేసుకోండి. ఇలా మూడవ పని ఏమిటంటే, ఈ రెండు పనులు చేసిన తర్వాత లేదా ఇంట్లో పనులన్నీ చేసేసిన తర్వాత తులసి మొక్కకు గ్లాసు నీళ్లు పోయండి చాలు. మీరు తులసి మొక్కకు పెద్ద పెద్ద పూజలు ఏమీ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ గ్లాస్ నీళ్ళు పోయండి చాలు. ఎందుకంటే జీవితాలు ఎంత మోడ్రన్గా మారిపోతున్నా ఆడవాళ్ళు ఈ మూడింటిని వదలకూడదని శాస్త్రం చెప్తుంది. ఆషాఢ మాసంలో ఉదయం లేవగానే ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహంతో ఐశ్వర్యం కలుగుతుంది. కనుక ఆడవాళ్ళు ఎంత బిజీగా ఉన్నా సరే ఆషాఢ మాసంలో మాత్రం ఈ మూడు పనులు వదలకుండా చేయండి. అప్పుడే మీ ఇల్లు లక్ష్మీ నివాసంగా మారుతుంది.
ఆ వర్షాకాలంతో పాటుగా ఆషాఢ మాసం ప్రవేశిస్తుంది. ఆ ఆషాఢ మాసం తనతో కొన్ని ఆచారాలను తీసుకొస్తుంది. అవన్నీ ఉత్తచ్చాదస్తాలు అంటూ కొంతమంది కొట్టివేయవచ్చు. ఎప్పుడో పాతకాలం నాటి పద్ధతులంటూ మరికొందరు విసుక్కోవచ్చు. కానీ ఆషాఢంలో పాటించాలంటూ పెద్దలు చెప్పే ప్రతి ఆచారం వెనుక ఒక కారణం కనిపిస్తుంది. ఈ మాసంలో సముద్ర స్నానం చేయాలి. ఆషాఢ మాసంలో సముద్ర స్నానానికి చేయాలని మన పెద్దలు చెప్పారు. ఆ క మా వే పేరుతో సముద్ర స్నానానికి అనువైన మాసాలలో ఒకటిగా ఆషాఢ మాసాన్ని పేర్కొంటారు. ఆషాఢం వరకు సముద్రపు ఉపరితలం ఆవిర్లు కక్కుతూ ఉంటుంది. వర్ష ఋతువుతో పాటుగా అందులోనికి కొత్త నీరు చేరుతుంది. ఆ నీరు ఉరకలు వేస్తూ సముద్రంలోనికి చేరే సమయంలో మొక్కలు ఖనిజాల్లో ఉన్న ఔషధ గుణాలన్నీ వాటితో పాటుగా తీసుకువస్తుంది. అటువంటి సముద్ర స్నానం ఆరోగ్యాన్ని అందించి తీరుతుంది. ఇక ఆషాఢంలో మొదలయ్యే దక్షిణాయనం పితృదేవతలకు ఇష్టమైన కాలంగా చెప్పబడుతుంది. కాబట్టి వారి పేరు మీదుగా దానాలు చేసేందుకు ఇది అనువైన సమయమని అంటారు. ముఖ్యంగా గొడుగు, చెప్పులు దానం చేయమని పెద్దలు సూచిస్తూ ఉన్నారు. వర్షాకాలంలో ఈ రెండు వస్తువులు ఎంత అవసరమో చెప్పనవసరం లేదు కదా. ఇక ఈ ఆషాఢ మాసంలో ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ప్రతిరోజు ఇంటిని ఉదయం మరియు సాయంత్రం చీపురుతో శుభ్రం చేసుకోవాలి. ఇక తడిగుడ్డ విషయానికి వస్తే ఆషాఢ మాసంలో ప్రతిరోజు కూడా తడిగుడ్డ వేసి ఇంటిని కడగకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. ఆషాఢ మాసం అనే కాదు, ఏ మాసంలో కూడా ప్రతిరోజు ఇంటిలో తడిగుడ్డ వేయకూడదు. అలా చేస్తే ఇంటి లక్ష్మి బయటికి వెళ్ళిపోతుంది. ఆషాఢ మాసంలో ఏ రోజు ఇంట్లో తడిగుడ్డ వేస్తే మంచిది అనే విషయానికి వస్తే ఆషాఢ సోమవారం, బుధవారం, శనివారం ఈ 4 రోజులలో ఇంట్లో కడిగినట్లయితే లేదా తడిగుడ్డ వేసినట్లయితే లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. ఆషాఢ మాసం అనే కాదు, ఏ మాసంలో కూడా ప్రతిరోజు ఇంటిలో తడిగుడ్డ వేయకూడదు. అలా చేస్తే ఇంటి లక్ష్మి బయటికి వెళ్ళిపోతుంది. ఆషాఢ మాసంలో ఏ రోజు ఇంటిలో తడిగుడ్డ వేస్తే మంచిది అనే విషయానికి వస్తే ఆషాఢ సోమవారం, బుధవారం, శనివారం ఈ 4 రోజుల్లో ఇంటిని కడిగినట్లయితే లేదా తడిగుడ్డ వేసినట్లయితే లక్ష్మీదేవి ఇంట్లో స్థిర నివాసం చేస్తుంది. అలా ఇంటిని నీటితో కడిగేటప్పుడు ఆ నీటిలో కొద్దిగా గల్లుప్పు మరియు కొద్దిగా పసుపు వేసి ఇల్లు శుభ్రం చేసుకున్నట్లయితే లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలుగుతుంది. అలాగే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. లక్ష్మి ఇంట్లోకి రావడం లేకపోవటం అనేది మీరు ఇంటిని శుభ్రం చేసే పద్ధతిలోనే దాగి ఉంటుంది. కాబట్టి ఆషాఢంలోని లక్ష్మి ఇంటికి రావాలి అంటే ఇప్పుడు మనం చెప్పుకున్న విధానంగా ఇంటిని శుభ్రం చేసుకోండి. మీకు తోచిన విధానంగా చేసి కష్టాలను తొడుక్కొని తెచ్చుకోవద్దు. ఆషాఢంలో ప్రతిరోజు ఇంటిని చీపురుతో శుభ్రం చేయండి. వారానికి ఒక్కసారి తడిబట్ట వేస్తే సరిపోతుంది, లేదా ఇల్లు కడుక్కుంటే సరిపోతుంది. ఆ తడిబట్ట కూడా సోమవారం, బుధవారం, శనివారం ఈ 3 రోజులలో ఏదో ఒక రోజు చేయండి. అలాగే ఇంటిని పరిశుభ్రం చేసేటప్పుడు తూర్పు నుండి పడమరకు లేదా ఆగ్నేయ నుండి దక్షిణాయనకి శుభ్రం చేస్తే లక్ష్మీ అనుగ్రహంతో ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఇలా ఆషాఢ మాసంలో ఇంటిని శుభ్రం చేసుకొని వారానికి 2 సార్లు ఇంట్లో ధూపం వేస్తూ ఉండండి. మీకు ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. మరి తెలుసుకున్నారు కదా, మీరు కూడా ఆషాఢ మాసంలో ఈ రోజుల్లో ఇంటిని శుభ్రం చేసుకొని లక్ష్మీ అనుగ్రహానికి పాత్రులవ్వండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఆషాఢ మాసంలో ఏ రోజు ఇల్లు తుడవడం వల్ల మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందో అని తెలుసుకున్నారు కదా. కాబట్టి.